నా పేరు ఆకునూరి మురళి, నేను జాగో తెలంగాణ కన్వీనర్ని, సో అట్లాగే సోషల్ డెమోక్రటిక్ ఫోరం కన్వీనర్ని, TSDF అడ్వైజర్ని.
What is this date, sir? Date.
Remember the date. Telangana యూనివర్సిటీలో అందరి విద్యార్థులకి విన్నపము, మార్చి 12వ తారీఖు రోజు మనము విద్యా సమస్యల మీద మాట్లాడుకుందాము, నిరుద్యోగ సమస్య మీద మాట్లాడుకుందాము. ఏ రకంగా బీజేపీ ప్రభుత్వాలు ఈ రెండు అంశాలని పక్కన పెడుతుంది, ఏ రకంగా ఈ రెండు అంశాలని పక్కన పెట్టి మిగతా రకరకాల కన్ఫ్యూజింగ్ విషయాల్ని ముందుకు తీసుకొస్తుంది అనేది మేము విద్యార్థులతోని మార్చి 12వ తారీఖు మీటింగ్ పెట్టదలుచుకున్నాము. సో ఈరోజు దేశంలో చూసినట్లయితే నిన్నటికి నిన్న మనకి వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళు ఒకటి రిలీజ్ చేశారు. దీంట్లో ఏంటంటే ప్రపంచంలో ఇప్పుడు ఒక అతిపెద్ద ప్రమాదకరమైనటువంటి అంశం ముందుకు వస్తుంది, fake news, deep fake news, అబద్ధాల ప్రచారాలు. ఇది ఒక దేశంలో ప్రపంచంలో ఒక ప్రమాదకరమైన అంశం కింద గుర్తించడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో దీనికి సంబంధించినటువంటి సూచికలను డెవలప్ చేస్తే ఇండియా నంబర్ 1 ఉంది ఈ అబద్ధాల దీంట్లో, సో ఫేక్ న్యూస్ దాంట్లో. దీనికి ముఖ్య కారణము RSS, BJP. So ఈ విషయాలు కూడా విద్యార్థులకి తెలియజేయాల్సిన అంశాలు ఉన్నవి. దీనివలన సో ఫ్యూచర్లో హింస పేటరేగిపోవడానికి అవకాశం ఉంది. సో ఇది దేశము అభివృద్ధి వైపు కాకుండా ఇంకొక వైపు అభివృద్ధికి నిరోధకంగా మనకి ఈరోజు బీజేపీ పనిచేయడం జరుగుతుంది. సో ఇలాంటి విషయాలు మేము విద్యార్థులకి ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాము. సో దానికి సందర్భంగానే మేము మార్చి 12వ తారీఖు నిజామాబాద్లో యూనివర్సిటీ క్యాంపస్లో మీటింగ్ పెడుతున్నాం. Thank you. My colleague professor Vinayak Reddy గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇంతకుముందు మురళి గారు చెప్పినట్టు ఇక్కడ విద్యార్థి సంఘాలతోటి డిస్కషన్ చేయడానికి వచ్చాము. ఆ సందర్భంగానే దేశంలో జరుగుతున్న పరిణామాలు కాక మీరు గమనించినట్లయితే అది విద్యలో కానివ్వండి, ఆరోగ్యంలో కానివ్వండి, వ్యవసాయంలో కానివ్వండి, ఇండస్ట్రీలో కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఏమాత్రము అభివృద్ధి లేకుండా నిరోధకంగా తయారవుతుంది బీజేపీ. బీజేపీ అనేది ఈరోజు ఎట్లా అంటే మనుషుల యొక్క ఆలోచనల లోపల వాళ్ళు దూరి, అంటే మనుషులు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే దానికి కూడా వీళ్ళు బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఏం తినాలి ఏం తినొద్దు అనే దానికి కూడా ఆ రకంగా మనుషుల మీద ప్రభావం చూపించేంత వరకు వచ్చింది. కాబట్టి మేముగా అంటే నేను తెలంగాణ స్టేట్ డెమోక్రటిక్ ఫోరం కన్వీనర్గా అట్లనే ఈ అన్ని లెఫ్ట్ సంఘాలని, విద్యార్థి సంఘాలని కలిపి అట్లనే డెమోక్రటిక్ స్టూడెంట్స్ కానివ్వండి, ఎక్సెప్ట్ ఏబీవీపీ అండ్ NSUI, ఈ రెండు సంఘాలు కాకుండా అన్ని సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలను కలిపి దేశంలో జరుగుతున్న మార్పుల గురించి వెళ్ళి నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను. ఈయన దేశం లోపల చాలా అభివృద్ధి అని చెప్తున్నాడు మోడీ.
కానీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ చెప్తున్నది ఏంటి, దేశం లోపల 72% మంది ఆహారం లేక, అంటే సరి అయిన పోషకాహారాలు లేక ఈ దేశంలో బతుకుతున్నారు అనేది వాళ్ళ ఆర్గనైజేషన్లు చెప్తున్నది. ఇప్పుడు అట్లనే మీరు పబ్లిక్ సెక్టర్ కాక చూసినట్లయితే గత 70 ఏండ్ల సంధి పబ్లిక్ సెక్టరు అభివృద్ధి చెందిన, గత ప్రభుత్వాలు అభివృద్ధి చెందిన తర్వాత రిజర్వేషన్స్ కూడా ఉంటుండే. ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుంది, పూర్తిగా పబ్లిక్ సెక్టర్ని లేకుండా చేసి కేవలం ప్రైవేట్కి అప్పచెప్పే ప్రమాదం ఉంది. దాన్ని రక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అట్లే వ్యవసాయ రంగంలో కూడా చాలా తీవ్రమైన మార్పులు తీసుకొచ్చి దాన్ని కార్పొరేటీకరణ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటు వ్యవసాయాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి అది ఎక్కువగా విద్యార్థుల్ని ఎక్కువ ప్రభావితమైనట్లయితే విద్యార్థులు ఎక్కువగా విలేజెస్లో కానీ లేకపోతే తమ కుటుంబాల్లో కానీ తమ విలేజెస్లో కానీ అంటే తమ ప్రాంతాల లోపల ప్రచారం చేస్తారనే ఉద్దేశంతో ఈ నెల వచ్చే నెల 12వ తారీఖు నాడు ఈ మన తెలంగాణ యూనివర్సిటీ లోపల ఈ కన్వెన్షన్ని ప్రారంభించడానికి విద్యార్థి సంఘాలన్నీ ఒప్పుకున్నాయి. ఆ సందర్భంగానే ఇక్కడికి నిజామాబాద్ రావడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. ఒక దేశం అభివృద్ధి చెంది ముందుకు పోవాలంటే ముఖ్యంగా మన యువతకి, పిల్లలకి మంచి విద్య ఉండాలి, వాళ్ళకి ఉపాధి ఉండాలి. ఇవి రెండు కూడా తీవ్రమైన సంక్షోభంలో పడ్డాయి దేశంలో మనం చూస్తున్నాము. గత 45 సంవత్సరాలు కంటే అన్నిటికంటే తక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరుగుతోంది. కొన్ని లక్షల మంది పిల్లలు, కోట్ల మంది పిల్లలు ఉద్యోగాలకు అప్లై చేస్తున్నారు. ప్రతిసారి పేపర్లు లీక్ అవుతున్నాయి అవినీతితోటి. ఇప్పుడు మీరు యూపీలో, బీహార్లో ఎక్కడ చూసినా ఇదే. మనము మొన్న తెలంగాణలో కూడా అదే స్టోరీ విన్నాము. జనానికి విద్య, ఆరోగ్యం, ఎంప్లాయ్మెంట్, ఉపాధి లేకపోతే ఏ సమాజం బాగుపడదు. మనకి గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము, అన్ని పారామీటర్స్లో కూడా భారతదేశం బాగా దిగజారిపోయింది. ఇప్పుడు జరిగే విషయం ఏంటంటే, సార్ చెప్పినట్టు ఫేక్ న్యూస్ అంటున్నారు. ఇంకోటి ఏంటంటే వాక్ స్వాతంత్రం కూడా కంట్రోల్ పూర్తిగా దాని మీద నియంత్రణ చేసి అన్ని విధాలుగా వాక్ స్వాతంత్రాన్ని కట్టిపడేయాలని చూస్తున్నారు. సమాచారం, సరైన సమాచారం జనానికి వెళ్లకుండా చూస్తున్నారు. ఇప్పుడు బ్రాడ్కాస్టింగ్ బిల్లే కానీ ఇతర బిల్స్ వచ్చి వాక్ స్వాతంత్రం కూడా లేకపోతే జనానికి అసలు మన దేశంలో ఏం జరుగుతోంది అన్న వార్తలే సరైన వార్తలు చేరవు. దాని బదులుగా మనకి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మహిళలకి సురక్ష, ఇది రక్షణ లేదు ఈ దేశంలో.
రక్షణ.
మనము ప్రతి రాష్ట్రంలో చూస్తున్నాము, భయంకరమైన క్రైమ్స్ జరుగుతున్నాయి మహిళల మీద.
మహిళల మీద క్రైమ్ పెరిగింది, ఇదివరకు కన్నా చాలా ఎక్కువ పెరిగింది. ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే మహిళల మీద దాడి చేసి తీవ్రంగా హింసించిన వాళ్ళ తరఫున నిలబడే వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి దానిని సపోర్ట్ చేయడము, అటువంటి వాళ్ళని పనిష్ చేయొద్దనడము, న్యాయ వ్యవస్థ మీద దాడులు చేయడము, వాళ్ళ మీద న్యాయ వ్యవస్థ మీద కూడా ఫేక్ న్యూసే కానీ ట్రోలింగే కానీ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇదివరకు ఎన్నడూ ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితులు మన దగ్గర సమాజంలో లేకుండా. సో ఎంత పెద్ద ఇన్సిడెంట్స్ జరిగినా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ విమెన్ మీద సెక్షువల్ హెరాస్మెంట్ జరిగితే బ్రజ్భూషణ్ లాంటి వ్యక్తి ఇప్పటికీ ఎంపీగా ఉన్నాడు. ఆయన ఏ విధమైన పనిష్మెంట్ లేదు. సో మహిళలకి రక్షణ లేకుండా కూడా ఈ దేశంలో ఉంది. రాను రాను ఒక విధమైన భావజాలము క్రియేట్ చేసి పురుషాధిక్యత మరియు మహిళలని అణచివేసే పరిస్థితి కూడా ఉంది. మహిళల విద్యా విషయంలో కూడా ఇదే చెప్పుకోవచ్చు. స్కూల్స్ మూసివేస్తుంటే, దగ్గరలో ఉన్న స్కూల్స్ మూసివేస్తే ముఖ్యంగా బాధపడేది, విద్య నుంచి దూరం అయ్యేది మహిళలే. ఇప్పుడు గత 10 సంవత్సరాలు, 10-15 సంవత్సరాల నుంచి మహిళలు బయటికి వచ్చి పనిచేసే పరిస్థితి లేదు. వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ అంటాం. మహిళలు బయట ప్రపంచంలో వచ్చి పనిచేసే పరిస్థితులు లేకుండా జరుగుతున్నాయి ఈ దేశంలో. వీటన్నిటినీ తీవ్రంగా మారిస్తే కానీ మనము దేశం మళ్ళీ అభివృద్ధి పదం మీద వెళ్ళడం చాలా కష్టమని మనం అందరం ఈ విషయాల గురించి చర్చించుకోవాలని మేము ఈ మీటింగ్ పెడదాము అని, సమాజంలోకి ఈ విషయాలని తీసుకెళ్ళాలని, దాని ప్రాముఖ్యతను చెప్పాలని ఈ మీటింగ్ 12వ తారీఖున అనుకుంటున్నాం.
అంటే తెలంగాణ యూనివర్సిటీలో మార్చి 12వ తారీఖు ఏదైతే విద్యార్థులతోని మీటింగ్ అనుకుంటున్నామో, సో దీంట్లో ముఖ్యంగా బీజేపీ ఈరోజు దేశాన్ని ఏ రకంగా వెనక్కి తీసుకెళ్తుంది అనే మెయిన్ ప్రాధాన్య అంశంతో పాటుగా ముఖ్యంగా విద్య మీద ఏ రకంగా బీజేపీ అప్రాధాన్యత వ్యవహరిస్తుందో, ఎలాంటి బడ్జెట్ ఇవ్వకుండా సో విద్యా వ్యవస్థను నాశనం చేస్తుందనే ఒక మెయిన్ అంశము అనేది విద్యార్థులతో మేము చర్చిస్తాము. అట్లాగే నిరుద్యోగంలో సో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని చెప్పి సో గత 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సింది మోడీ గారు. ఈరోజు మనకి చూసినట్లయితే మన తెలంగాణలో కానీ ఆ నిజామాబాద్ జిల్లాలో కానీ మోడీ గారు ఇప్పించినటువంటి ఒక్క ఉద్యోగం అన్న మనకు కనబడుతుందా అంటే కనబడదు. సో విద్యా నిరుద్యోగము, అట్లాగే రైతులకు సంబంధించిన సమస్యలు, ఎందుకంటే ఇప్పుడు మనకి యూనివర్సిటీ చదివే పిల్లలందరూ కూడా 90% రైతు పిల్లలే. సో రైతులకు సంబంధించిన విషయాలు కూడా వీళ్ళు చెప్పినట్లయితే దాన్ని రైతుల వరకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఏ రకంగా సో రైతులకు వ్యతిరేకమైనటువంటి బిల్లులు పాస్ చేస్తున్నారు ఈరోజు, ఏ రకంగా రైతుల వ్యతిరేక విధానాలు తీసుకుంటున్నారు, ఏ రకంగా ఈరోజు ఢిల్లీలో రైతులు తొక్కించేసి రైతులు రాకుండా వాళ్ళ వెహికల్స్ రాకుండా రోడ్ల మీద మేకులు కొట్టే విధానం ఏదైతే నిరంకుశమైనటువంటి విధానము అవలంబిస్తున్నారో రైతుల పట్ల, ఇలాంటి విషయాలు కూడా వాళ్ళు చెప్పడం అనేది. సో అట్లాగే పేద ప్రజలకు సంబంధించి ముఖ్యంగా లేబర్కు సంబంధించి ముఖ్యంగా సో యాంటీ లేబర్ విధానాలు, సో మన కార్మిక వ్యతిరేక విధానాలు ఏ రకమైన బిల్లులు తీసుకొస్తున్నారు, సో ఏ రకమైన ఇంతకుముందు ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి వాటిని రద్దు చేసి సో కార్పొరేట్లకి అనుకూలమైనటువంటి విధానాలని, లేబర్ని ఇంకెక్కువగా పనిచేయించే విధానాలను కూడా ముందుకు తీసుకొస్తున్నారు. ఇలాంటివి ఎందుకంటే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ముఖ్యంగా పేద రైతుల పిల్లలు, పేద కార్మికుల పిల్లలు కాబట్టి ఇలాంటి విషయాలు కూడా ఈరోజు మేము విద్యార్థులకు చెప్పదలుచుకున్నాము. సో ఏ రకంగా దేశం మొత్తాన్ని ముఖ్యంగా యువతని పెడదోవన పట్టిస్తున్నది, ఏ రకంగా అబద్ధాల న్యూస్ ప్రపంచం మొత్తంలో అతి భయంకరమైన అబద్ధాలు ఆడుకుంటూ సో వాట్సాప్ యూనివర్సిటీలలో ఒక ప్రొఫెషనలైజ్ చేశారు. ప్రపంచంలో ఇప్పటివరకు చారిత్రాత్మకంగా తీసుకున్నా కానీ, సో ఇప్పుడు వర్తమానంలో తీసుకున్నా కానీ ఇంత భయంకరమైనటువంటి ఒక ఫేక్ న్యూస్, అబద్ధపు న్యూస్ ప్రచారం చేయడంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ అనేది ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుంది అనే విషయాలు కూడా మేము కూలంకషంగా విద్యార్థులు చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే ఈరోజు యువత అనేది చాలా ముఖ్యము, దేశానికి యువతనే భవిష్యత్తు కాబట్టి సో వీళ్ళు వాళ్ళ ఆర్ఎస్ఎస్ మాయాజాలంలో పడకుండా, సో వాళ్ళ అబద్ధపు ప్రచారాలు నమ్మకుండా ఉండడానికి మేము వాళ్ళకి ఎగ్జాంపుల్స్తో సహా చాలా విషయాలు చెప్పి సో విద్యార్థుల్ని ఒక రాజ్యాంగబద్ధంగా నడుచుకునేటట్లుగా, రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా వాళ్ళ ఆలోచన విధానాలు ఉండేటట్లుగా సో విద్యార్థులకి మేము కొంతమేరకి సమాచారం ఇద్దామనే ఉద్దేశంతో మార్చి 12 తారీఖు మీటింగ్ పెడుతున్నాం. Thank you.